జగిత్యాల కాడ సంజయ్ అన్న ఆపితే ఆగిన. అక్కడ ఒక పెద్ద మనిషి కలిసింది, ఆమె పేరు సరోజమ్మ. మీకు చెప్పమన్నది మేడిపల్లిలో కంపల్సరీ ముచ్చట. అంత మంచిదేనా అవ్వా అన్న? అంత మంచిదే కొడుకా, ఆడిపోతున్నావు అన్నది. మీటింగ్కు పోతున్నా అన్న. బాగానే చూసుకుంటుర్రా ఇంట్లో అన్న? బాగానే చూసుకుంటున్నారు బిడ్డ. మొన్నటిదాకా కోడలి పిల్ల కొద్దిగా అట్లు ఇట్లుండే కానీ నిన్న ఇవాళ బాగా చూసుకుంటుంది. తెల్లారు లేవంగానే అడుగుతాంది, అత్తమ్మ కాఫీ తాగినావా చాయ్ తాగుతావా అని అడుగుతాంది, గోళీలు వేసుకున్నావా టైం కని అడుగుతున్నది, బాగా మర్యాదిస్తుంది బిడ్డ అన్నది. అంటే నేనన్నా మంచిదే కదమ్మా, మంచి పనే కదా అన్న. కాదు బిడ్డ, దీనికి పక్కా కారణం నా పెద్ద కొడుకు కేసీఆర్ అని చెప్పి మేడిపల్లిలో కథలాపూర్లో అందరికీ చెప్పు. ఎప్పుడైతే ఆసరాగా నాకు నిలబడి, ఇదివరకు నాకు 200 పింఛన్ వచ్చేది, ఆ 200 పింఛన్తో నాకు మందు గోళీలు కూడా రాకపోయేది. ఇలా 1000 రూపాయలు వచ్చినాక నాకు నా వరకు నాకే కాదు, నా మన్మడో నా మన్మరాలు వస్తే 10 రూపాయలు చేతిలో పెట్టి బిస్కెట్ కూడా కొనుక్కపోరా అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కేసీఆర్ అని చెప్పి ఆ మాట కూడా ఇక్కడ చెప్పమన్నది. ముఖ్యమంత్రి గారికి సంతృప్తి లేదు. ఈ 1000 రూపాయలు దేశంలో ఎవరు ఇస్తలేరు, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వడం లేదు. కానీ మన ముఖ్యమంత్రి దయగల్ల ముఖ్యమంత్రి కాబట్టే, పేదవారి పక్షపాతి కాబట్టే ఆయన ఒక్కటే చెప్పమన్నారు మీ అందరికీ కూడా. ఇక్కడ 1000 రూపాయల పెన్షన్తో ముఖ్యమంత్రి గారికి సంతృప్తి లేదు కాబట్టే అతి త్వరలో మళ్ళీ మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి 1000 రూపాయలు 2016 కాబోతున్నది, 1500 3016 రూపాయలు కాబోతున్నది అన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మన మేడిపల్లిలో, కథలాపూర్లో మా అక్క చెల్లెళ్ళు చాలా మంది బీడీలు చుడతారు, నాకు తెలుసు. బీడీలు చుట్టే అక్క చెల్లెళ్ళ గురించి ఎప్పుడన్నా ఎవడన్నా ముఖ్యమంత్రి ఆలోచించిండా? ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఎన్నడన్నా పట్టించుకున్నారా ఎవరన్నా? ఎర్ర జెండాలు చేతికిచ్చిండ్రు, నడువుమన్నారు వాళ్ళు ఎంబడ, కానీ ఎవ్వరు పట్టించుకోలే. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో బీడీలు చుట్టే అక్కా చెల్లెళ్ళకు కూడా 1000 రూపాయలు నెలకిచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్న మాట కూడా నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కొంతమంది అనుమానపడతారు, మరి అందరి పెరుగుతాయట, మా బీడీలు చుట్టేటోళ్ళు పెరిగాయా ఏం సంగతి అని. బీడీలు చుట్టే అక్కా చెల్లెళ్ళకు కూడా 1000 నుంచి 2016 అవుతుందన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, ఈరోజు వద్దా కావాలనా అట్లా చెప్పురు మరి. అది మాత్రమే కాదు, ఇంతమంది ఆడకూతుర్లు, ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఇది వరకు ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఇంట్లో మహాలక్ష్మి వచ్చింది అందరూ, కానీ పెళ్ళిడికి వచ్చే వరకు గుండెల మీద కుంపటి అంటారు. ఎప్పుడు ఒక అయ్యే చేతిలో పెట్టి పంపించాలి, ఎప్పుడు మనం లగ్గం చేసి సాగనింపాలని చూస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక పేదింటి ఆడబిడ్డ పెళ్ళిడికి వచ్చిందంటే మరి అవస్థలు పడే పరిస్థితి నుంచి ఒక మేనమామ వచ్చి కట్నం పెడతాడో లేదో తెలియదు, ఎవరైనా సహాయపడతారో లేదో తెలియదు, కానీ నేనున్నా 18 ఏళ్ళు నిండితే చాలు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, తెల్ల కార్డు ఉంటే చాలు, తెలంగాణలో ఉంటే చాలు, 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాది ముబారక్ పేరుతో ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్.